వంకాయ కూర వండుతావా?
ఇప్పుడే తెంపిన కదా, తెంపంగానే ఇక ఫ్రెష్ వంకాయలు వండేద్దామనేసి వండుతున్నా. కానీ ఇక మొత్తం కోయట్లేదు, ఇవైతే ఇవన్నీ అయితే ఉంచుతాను ఇక.
కానీ ఏం చేస్తావు మరి ఇవి? ఇవన్నీ వెళ్ళినప్పుడల్లా పెరుగుతూనే ఉన్నాయిగా.
ఇవి మళ్ళీ ఒకసారి మంచిగా అవుతాయి ఇక ఇవన్నీ చూసిన.
ఆ మధ్యలో తెంపినప్పుడు ఏదో టిఫిన్ తోటి తెంపినావా? అయ్యో దేనాడు వెళ్ళినాయి ఈ టిఫిన్ నాడు.
అంతే.
మళ్ళీ తర్వాత బజ్జీలు అప్పుడు తెంపినప్పుడేమో వంకాయ బజ్జీలు చేసినప్పుడు తెంపినప్పుడు దానికంటే కొంచెం ఎక్కువ వెళ్ళినాయి. ఈసారి ఈ బేషన్ నిండింది ఇక ఈసారి అయితే.
ఈసారి బేసన్. అవును,
అన్నం వండేటప్పుడు కొంచెం అన్నం దగ్గరే ఉండు. అన్నం దగ్గర అంటే గ్యాస్ దగ్గరే ఉండు కొంచెం. అది అటు ఇటు మిస్ అయినా అన్నం మంచిగా కావట్లేదు.
మంచిగా కాదు.
వాడు నమ్మించి మోసం చేసాడు.
ఇవన్నీ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
పడుతుంది.
టమాటా అయినా ఏమైనా
ఫ్రై చేసి
ఊరికే టమాటా వేసే అవుతుంది, మంచిగా ఉండదు. పెరుగుంది కొంచెం, పిల్లలకు పెడతా వద్దంటారు.
వాళ్ళ పెట్టు, మధ్యాహ్నం మనం తినేసినాం.
ఇగో ఇప్పుడు ఇట్లా అవుతుంది కదా, కలపెల అంటది. కథం ఇక వంపుదామనేసి తీస్తా, కొంచెం మిస్ అయినా కూడా కథం అయిపోతుంది. ఇప్పుడు ఇది పలుకుంది, వంపనా ఇట్నే?
పంపేసే మరి. మరీ ఎక్కువ ఉంచినా కూడా మరి అట్లా అవుతుంది కావచ్చు.
అవునవును,
బియ్యం తెచ్చి ఎన్ని రోజులు అవుతుంది, ఇంకా ట్రై చేసుడు అవుతుంది వాటిని ఎట్లా ఉండాలి ఎట్లా ఉండాలి.
గమనించకుండా చేసుడు అవుతుంది. మరి గ్యాస్ బంద్ చేద్దాం ఇక. గంజి వంపుకుంటా, ఇందులో ఆయిల్ పోసి
పచ్చిమిర్చి కట్ చేసినావా?
కట్ చేసిన. పచ్చిమిర్చి కూడా అయిపోయినాయి అమ్మ.
ఓ ఒక్కటేనా రెండా పచ్చిమిర్చి?
ఏ ఒక్కటి అది
అసలు మొత్తం కంప్లీటా?
గంజి వంపాలి తొందరగా, గ్యాస్ బంద్ చేసిన నేను.
మరి అటు ఇటు అది ఇది ఎందుకు పెట్టుకున్నావు మరి?
మరి టైం అవుతుంది అందుకే. మీద పడుతుంది.
నేను కలుపుతలే గంజంపు.
అట్లుండని ఇలాగ
గ్యాస్ అది తక్కువే వస్తుందిగా.
గంజి వంపకుండా కూడా ట్రై చేసిన, కాట్లే మంచిగా అన్నం మెత్తబడుతుంది లోపల, పైన మంచిగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇలా కొంచెం ముందుగా ఉంచినాం అన్నట్ట.
కొద్దిగా గింజలు గింజలు ఉంటే మంచిగా తినబుద్ధి అవుతుంది. అంటే మరీ గింజలు కాదు, కొద్దిగా పలుకుండాలి అన్నం, మంచిగా అనిపిస్తుంది. మా ఊరికే వండినప్పుడల్లా మెత్తగా అయిపోతుంది. షిఫ్ట్ చేంజ్ చేద్దాం దీని దేనికి దీని దేనికి, ఎందుకంటే ఇక అన్నం గుంజుకుంటుడే కాబట్టి ఈ గ్యాస్ మీద పెడితే అయిపోతుంది. గంట వంపినందుకు గిర్ర గిర్ర తిరుగుతాను తెలుసా. ఇగో ఇట్లా పెడితే నేనే వంపిన గంట. పసుపు వేద్దాం ఇక.
ఉప్పు అంటే తక్కువయ్యి తోటకూరలో అంత ఉప్పు వేసినావేంటి?
అంటే ఉడకాలనేసి వేసిన,
ఎడిటింగ్లో నేను కూడా అంత అబ్జర్వ్ చేయలే, 2 సార్లు వేసినావు తెలుసా నువ్వు.
అంటే నేను నా చేతికి అట్లా అలవాటు అయిపోయింది అందుకే.
అలవాటు అయిపోతుంది ఉప్పు తిని తిని.
అంటే ఎక్కువ వేసుడు కాదు, నాకు అందాజుగా అట్లా వేసుకుండు అలవాటు అయింది. అది ఎక్కువ వేసినట్టు అనిపిస్తుంది అన్నట్టు మీకు.
అది ఉడకాలని నువ్వు కొంచెం వేస్తున్నావులే కానీ వేసేటప్పుడు ఫస్ట్ కొంచెం తక్కువ వేసుకో, లేకపోతే రెండోసారి అన్నా తక్కువ వేయి. అంత ఉప్పు తినొద్దు, మంచిది కాదు.
పచ్చిమిర్చి కూడా అయిపోయినాయి. ఒక పచ్చిమిర్చి ఒక ఉల్లిగడ్డతోటి కూర వండుతాను ఇక. వంకాయలు వేద్దాం ఇక. గంట తగులుతూ ఉంటుంది, పక్కన పెట్టేద్దాం.
మొన్న మొన్న వెళ్ళిన వంకాయలతోటి వంకాయ బజ్జీలు చేసినావు కదా, తర్వాత మళ్ళీ ఎప్పుడైనా గుత్తి వంకాయ కూర
గుత్తొంకాయ కూర వండనా?
కర్రీ. వీళ్ళు ఏం చేస్తారు?
రిచ్ టీవీ పెట్టింది.
టీవీ పెట్టిందా? పెడుతుంది. హోంవర్క్ కంప్లీట్ అయిందో? రాసుకున్నాడు అంత అయిపోయిందా? కంప్లీటా మొత్తం? ఓకేనా? ఏం చూస్తాను? నీ తల్లి నీది కూడా అయిపోయిందా?
మూతలు లేవా ఏంది సరిగ్గా?
లేవు అందుకే దీన్ని దాని మీద దాని మీద దీని మీదకి అట్లా పెడతా ఉంటా. ఓ కట్టెలతో పట్టుకోవడం రాదు నాకు సరిగ్గా.
దాంతో ఎందుకు తీస్తాను మరి నువ్వు?
కాలుతుంది అందుకే.
కాలుతుంది నిజమే, క్లాత్ తోటి తీసుకో. గిన్నె పట్టుకునేటప్పుడు కట్టెలతోటి పట్టుకో.
కొంచెం ఉప్పేనా?
అవి అట్లా ఇప్పుడు వేస్తావు, గబ్బ గబ్బ గుప్పుతావు ఇప్పుడు ఉప్పు.
బాగా కొంచెం వేస్తలే. ఇగో ఇగో ఇట్లా 2 సార్లు వేస్తా చూసినా అట్లా మీకు ఎక్కువ అనిపిస్తుంది నీకు కూడా. సరే కలుపుకొని ఇక మూత పెట్టేసుకుందాం. ఊరికే కలిపితే వంకాయలు అనేది మెత్త పడిపోతాయి. అన్నం అయింది, గ్యాస్ బంద్ చేసిన. గుంజుకుంటుంది ఈలోపు.
చాలు. నిజంగా ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో చెప్తారు తెలుసా వాళ్ళు.
కారం ఉంటుందేమోనని నేను వేస్తా.
ఉప్పు అంత తినొద్దు.
కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకుందాం. ఇక
కలపాలా?
కలుపు ఒకసారి.
ఓ గూజు గూజు అవుతుంది.
అందుకే ఎక్కువ కలపొద్దు, కొత్తిమీర చల్లేస్తాయి.
కలపకు, మూత పెట్టేసి.
టైం అయిందిగా.
ఓకే.
బావిలో కూడా వాటర్ పోసే ఉంచిన, పంపులు వచ్చినాయి కదా, ఇక డైరెక్ట్ పట్టేసిన. అన్నం ఇప్పుడు మంచిగా అయింది.
ఏది?
ఇంకా.
అదే కొంచెం.
ఎక్కువసేపు నానబెడితే ఒక్కొక్కసారి మంచిగా అవుతుంది, మళ్ళీ ఒక్కొక్కసారి పోతుంది. ఎక్కడ పోతుంది తేడా అర్థం కావట్లేదు బియ్యం.
ఎన్నటైగా కూర కూడా ఇక?
కూర కూడా అయింది. అన్నం పెడితే ఇక. పెట్టినా.
కొంచెం పెట్టు.
కొద్దిగా పెడతలే.
చాలు.
ఓ ఇదే.
చాలు, ఆకలి అనిపించట్లేదు. గంట తీసి పైన పెట్టు. గంటే వేడి ఎక్కుతుంది, అన్నం వేడి ఉంది కదా.
అయిందిగా కూర కూడా.
ఈ నైట్కే అయిపోతుంది కూర.
వాళ్ళు తినరు వంకాయ, వాళ్ళకి పప్పు ఉన్నది, కొంచెం పెరుగున్నది, వాళ్ళు వంకాయ తినరు. ఇక ఎట్నో వంకాయలు వంకాయలు రాకుండా తినిపిస్తా నేనే. ఇదే చాలా అన్నం భలే తినబుద్ధి కావట్లే. తిననా ఇక నేను? ఆ?
కొంచెం తిను.
ఆ?
కొంచెం తిను, టేస్ట్ ఎట్టుందా? రెండు వేడిగా ఉన్నాయి.
అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది.
కాలుతుందా లేకపోతే ఏది ఎట్టున్నది? నీ రియాక్షన్ తట్టుకోలేకపోతానా. తినొచ్చా తినకూడదా? సప్పుడు చేయక డ్యూటీ పోనా?
మంచిగా ఉంది, కాకపోతే కారం లేదు.
కారం వద్దులే.
లేదు. బాగుంది కానీ కారం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట బ్లాగు. ఈ బ్లాగ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.